Hello friends, welcome to Srinivasachari Properties. ఇది mandal to mandal double road, station Ghanpur to పాలకుర్తికి వెళ్ళే వంద ఫీట్ల రోడ్డు. ఇదే రోడ్డు నుండి మనకు అక్కడ కనబడుతున్నదే ప్రీకాస్ట్ వాల్. జస్ట్ ఇక్కడ నుండి సెకండ్ బిట్ లో ఒక మామిడి తోటతోని ప్రీకాస్ట్ వాల్ గెస్ట్ హౌస్ తో అమ్మకానికి ఉంది. సో ఇది రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సో దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే watch the full video.
Audio Jungle.
Welcome to Srinivasachari Properties. మనం చూస్తున్న ల్యాండ్ వచ్చేసి ఇది వన్ ఏకర్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సో ఈ వన్ ఏకర్ ల్యాండ్లో నూట ఎనభై మామిడి చెట్లు పెట్టడం జరిగింది. బార్డర్ల పంటి కొబ్బరి చెట్లు కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. వాటర్కు ఇబ్బంది లేకుండా మూడు ఇంచుల బోరు ఉంది, ఫుల్ వాటర్. సో రైతుకు అవసరం ఉండి అమ్ముతున్నాడు, ధర తక్కువలోనే రావడం జరుగుతుంది. ఇది లొకేషన్ పరంగా తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల రెవెన్యూ పరిధిలో మండలానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండడం జరిగింది. హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మూడు విలేజ్లు ఉంటాయి. సో ఈ ల్యాండ్కు చుట్టుపక్కల మొత్తం విలేజెసే ఉన్నాయి. మనం గెస్ట్ హౌస్ పర్పస్లో యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకు ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది. ఎందుకంటే విలేజెస్ దగ్గరలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు లివింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మనకు రేటు కూడా రీజనబుల్ ప్రైస్లోనే రావడం జరుగుతుంది. ధర తక్కువలో కావాలి, మనం గెస్ట్ హౌస్ పర్పస్లో మామిడి తోటే కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇక ల్యాండ్ పరంగా మాత్రం కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది, కల్టివేషన్లో ఉన్న ల్యాండే. ఇక పేపర్ల పరంగా చూసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుండి మన దగ్గర కాసరపాణి అవైలబుల్గా ఉంది. సో ప్రతి ఒక్క లింక్ డాక్యుమెంట్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసిన తర్వాతనే వీడియోను అప్లోడ్ చేయడం చేయడం జరుగుతుంది. దీనికి రైతు చెప్తున్న ధర మాత్రం ఒక ఎకరం ధర వచ్చేసి అరవై లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి ఏమన్నా కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి. నేను మీ శ్రీనివాసాచారి.